గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. వచ్చి రాగానే వసూళ్లు, ప్రొబేషనరీ దశలోనే అక్రమాలు, వివాదాస్పద వివాదాస్పదమవుతున్న పలువురు యువ ఐపీఎస్ల తీరు, ఒకరికి ఛార్జ్ మేమో మిగిలిన వారిని అప్రధాన్య పోస్టుల్లోకి బదిలీ. విల్లా విల్లా రాణి ఎన్నికల సమయంలో హైదరాబాద్లోని కీలక విభాగానికి బదిలీపై వచ్చిన ఒక ఐపీఎస్ భారీగా వసూళ్లు మొదలుపెట్టారు. ఎక్కడ పనిచేసినా విల్లాల ధరల గురించి ఆరా తీస్తుండడంతో ఆమెను కే కింది స్థాయి సిబ్బంది విల్లా రాణిగా పిలుస్తారు. ఆమెపై ఆరోపణల నేపథ్యంలో హైదరాబాద్లోని కీలక స్థానం నుంచి మరో ప్రాంతానికి బదిలీ చేశారు. అక్కడ తీరు మారకపోవడంతో చర్యలు తీసుకునేందుకు ప్రయత్నం సన్ ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. అవినీతితో బోని ఎన్నికల సమయంలో మల్టీ జోన్ టూలో ఓ జిల్లా ఎస్పీగా నియమితులైన యువ ఐపీఎస్ ఎన్నికల కోసం ప్రభుత్వం మంజూరు చేసిన నిధులన్నీ ఖర్చు చేసినట్లు చూపడం ద్వారా అవినీతికి బోని చేశారు. ఆ తర్వాత ఖర్చుల కోసం కింది స్థాయి సిబ్బందిని సిబ్బందిపై ఒత్తిడి తెచ్చారు. దీంతో ఆయనను ప్రభుత్వం అప్రధాన్య పోస్టుకు బదిలీ చేసింది. అంతకుముందు సైదా సైబరాబాద్లో పనిచేసినప్పుడు కూడా ఆ ఐపీఎస్ ఇలానే వసూలు చేసేవారని విచారణలో వెల్లడైంది. ఐపీఎస్ అఖిల భారత స్థాయిలో అత్యున్నత సర్వీస్, శాంతి భద్రతల పరిరక్షణతో పాటు చట్టాల అమలులో వీరిది కీలక పాత్ర. రాష్ట్రంలో అలాంటి ఉన్నత స్థానంలో ఉన్న ఐపీఎస్లలో కొందరు తీరు విధా వివాదాస్పదంగా మారింది. ముఖ్యంగా కొత్తగా సర్వీసుల్లో చేరిన కొందరు యువ ఐపీఎస్లు వసూళ్ల కోసం అడ్డదారులు తొక్కడం ముక్కున వేలేసుకునేలా చేస్తుంది. ఈ క్రమంలో విధుల్లో చేరకముందే వసూళ్లు మొదలుపెట్టిన ఇక్కడ కొత్తగా ఐపీఎస్ పోస్టులో చేరిన యువ ఐపీఎస్ ఇక్కడ విల్లా రాని ఆమె ఎక్కడ పోస్ట్ పోస్ట్ అక్కడ బదిలీ అయినా అక్కడ పరిసరాల్లోని విల్లాలను ఎంక్వైరీ తనిఖీ విచారణ చేస్తుందంట. విల్లా కొనేందుకు ఇక్కడ అక్రమంగా ఇక్కడ వసూలు లంచాల రూపంలో ఎక్కువ మొత్తంలో డబ్బు వసూలు చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. మొత్తం మీద అవినీతికి అలవాటు పడినట్టుగా చూసుకోవచ్చు. యువ ఐపీఎస్లు కూడా వచ్చి రాగానే వసూళ్లకు పాల్పడుతున్నారంట వివిధ కొత్తగా నియామకమైన యువ ఐపీఎస్లు అన్నట్టుగా మనం చూసుకోవచ్చు. ఆ సందర్భంగా ప్రభుత్వం వాళ్ళని బదిలీ చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ సందర్భంగా టీచర్ల సర్దుబాటుకు పచ్చ జెండా, పిల్లల సంఖ్యకు అనుగుణంగా ఉపాధ్యాయుల తాత్కాలిక బదిలీ, కలెక్టర్లకు పూర్తి అధికారాలు, తొలిసారిగా విద్యాశాఖ నుంచి ఆదేశాలు. టీచర్లకు టీచర్ల సర్దుబాటుకు పచ్చజెండా, పిల్లల సంఖ్యకు అనుగుణంగా ఉపాధ్యాయుల తాత్కాలిక బదిలీ, కలెక్టర్లకు పూర్తి అధికారాలు, తొలిసారిగా విద్యాశాఖ నుంచి ఆదేశాలు. విధంగా జిల్లా కలెక్టర్లకు అధికారాలు ఇవ్వడం జరిగింది ప్రభుత్వం. ఎక్కడైతే విద్యార్థులకు తగినట్టుగా ఉపాధ్యాయులను బదిలీ చేసే అవకాశం ఉన్నట్టుగా మరొకసారి ఉపాధ్యాయుల బదిలీ జరుగుతున్నట్టుగా చూసుకోవచ్చు కలెక్టర్ల ఆధ్వర్యంలో.
హెజ్బొల్లా నెంబర్ టూ హతం, బీరుట్పై ఇజ్రాయెల్ వైమానిక దాడి, సీనియర్ కమాండర్ ఇబ్రహీం అఖిల్ మృతి చెందాడంటున్న ఇజ్రాయెల్, మరో పన్నెండు మంది మరణం, ఇందులో పది మంది కమాండర్లు. హెజ్బొల్లా నెంబర్ టూ హతమైనట్టుగా ఇక్కడ ఇజ్రాయెల్ ప్రకటిస్తుంది. ఇక్కడ ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో హెజ్బొల్లా ప్రాంతంలో మరోసారి బీరుట్పై ఇజ్రాయెల్ వైమానిక దాడి కురిపించింది. ఈ దాడిలో number two Hezbollah number two హతమైనట. ఈయన ఇంతకు ముందుకు అమెరికా రాయబారి సంబంధించిన వివిధ పేలులకు సంబంధించిన ముఖ్య పాత్ర వహించినట్టుగా చూసుకోవచ్చు. ఇతను ఇబ్రాహీం అఖిల్, సీనియర్ కమాండర్ ఇబ్రాహీం అఖిల్ మృతి చెందినట్టుగా ఇజ్రాయెల్ ప్రకటించినట్టుగా చూసుకోవచ్చు. మరో పన్నెండు మంది మరణ మరణం, అందులో పది మంది కమాండర్లే ఉన్నట్టుగా చూసుకోవచ్చు హెజ్బొల్లాకు సంబంధించిన వాళ్ళు. ఓటుకు నోటుకు నే ఓటుకు నోటు కేసు భూపాల్కు భోపాల్కు బదిలీ చేసేందుకు సుప్రీం నిరాకరణ. పిటిషన్లో అనుమానాలు తప్పితే ఆధారాలు లేవన్న సర్వోన్నత న్యాయస్థానం. సుప్రీం మాజీ న్యాయమూర్తి పర్యవేక్షణకు నిరాకరణ. ప్రాసిక్యూషన్లో జోక్యం చేసుకోవద్దని సీఎంకు నిర్దేశం. కేసు వివరాలను ముఖ్యమంత్రికి నివేదించొద్దని ఏసీబీ డీజీపీ డీజీకి ఆదేశం. విధంగా రేవంత్ రెడ్డిపై ఉన్న ఓటుకు నేటు కోసు కేసు ఇక్కడ సుప్రీంకోర్టు ఏదైతే దానికి సంబంధించి జగదీష్ రెడ్డి సుప్రీంలో సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం జరిగిందో దానికి సంబంధించి సుప్రీంకోర్టు దాన్ని తిరస్కరించినట్టుగా చూసుకోవచ్చు. దీన్ని ముందుకు తీసుకెళ్ళొద్దు, ఆయన అది ఓన్లీ అనుమానాలు మాత్రమే ఉన్నాయి, ఎలాంటి ఆధారాలు లేవు కనుక ఇక్కడ ఓటుకు నేటుకు సంబంధించి ఆధారాలు లేవు, ఓన్లీ అనుమానంతో అనుమానంతోనే మనం తప్పుపట్టలేమన్నట్టుగా సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఇక్కడ వేరే ఇతర రాష్ట్రానికి భోపాల్కు బదిలీ చేసే అవకాశం లేదు అన్నట్టుగా దాన్ని తిరస్కరించినట్టుగా చూసుకోవచ్చు. ఈ సందర్భంగా ఓటుకు నోటు ఓటుకు నోటు కేసు విచారణను మధ్యప్రదేశ్లోని భోపాల్ జిల్లా కోర్టుకు బదిలీ చేయడానికి సుప్రీంకోర్టు నిరాకరించింది. కేసులో నిందితుడుగా ఉన్న రేవంత్ రెడ్డి ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్నందున ప్రాసిక్యూషన్పై ప్రభావం చూపే అవకాశం ఉంటుందని విచారణను మరో రాష్ట్రానికి బదిలీ చేయాలని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి చేసిన విజ్ఞప్తిని తోసిపుచ్చింది. బదిలీ చేయడం సాధ్యం కాకుంటే కనీసం సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి పర్యవేక్షించేలా చూడాలన్న వినతిని తిరస్కరించింది. మొత్తం మీద ఇక్కడ అతన్ని మీద విచారించే అవకాశం లేదు, అవసరం లేదన్నట్టుగా చెప్పుకొచ్చింది సుప్రీంకోర్టు. హైడ్రాకు సర్వాధికారాలు, చట్టబద్ధత కల్పించాలని మంత్రివర్గం తీర్మానం. డిప్యుటేషన్పై నూట అరవై తొమ్మిది మంది అధికారాలు అధికారులు, తొమ్మిది వందల నలభై మంది పొరుగు సిబ్బంది. ఓఆర్ఆర్ లోపలున్న చెరువులు, కుంటలు దీని పరిధిలోకే. త్రిబులార్ దక్షిణ భాగం అలైన్మెంట్ ఖరారుకు కమిటీ. ఈ ఖరీఫ్లో పండే సన్న ధాన్యం కొనుగోలుకు ఐదు వందల రూపాయల బోనస్. ఎస్ఎల్బీసీ సొరంగ సొరంగం పనుల పూర్తికి నాలుగు వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్ల మంజూరు. రాష్ట్ర కేబినెట్ కీలక నిర్ణయాలు. మంత్రివర్గ నిర్ణయాలను వివరిస్తున్న మంత్రి పొంగులేటి, పక్కన ఉత్తమ్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
హైడ్రాకు సర్వాధికారాలు, చట్టబద్ధత కల్పించాలని మంత్రివర్గం తీర్మానం. డిప్యుటేషన్పై నూట అరవై తొమ్మిది మంది అధికారులు, తొమ్మిది వందల మంది నలభై మంది పొరుగు సిబ్బంది. ఓఆర్ఆర్ లోపల ఉన్న చెరువులు, కుంటలు దీని పరిధిలోకే. త్రిబుల్ ఆర్ దక్షిణ భాగం అలైన్మెంట్ ఖరారుకు కమిటీ. ఈ విధంగా హైడ్రాకు చట్టబద్ధత తీసుకురావాలన్నట్టుగా ఇక్కడ మంత్రివర్గం ఆమోదించింది. త్వరలో ఇక్కడ సర్వాధికారాలు రాబోతున్నాయి హైడ్రాకు. ఇది ద్వారంగా మొత్తం మీద ఓఆర్ఆర్ ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న చెరువులు, కుంటలు మొత్తం హైడ్రా కిందికి వస్తాయి అన్నట్టుగా ఇక్కడ హైడ్రా ఓఆర్ ఔటర్ రింగ్ రోడ్ పరిధిలో ఉన్న మొత్తం ఇక్కడ చర్యలు తీసుకుంటున్నట్టుగా చూసుకోవచ్చు హైడ్రా. ఈ ఖరీఫ్లో పండే సన్నధాన్యం కొనుగోలుకు ఐదు వందల రూపాయల బోనస్, పంట బోనస్ కూడా ఇస్తారంట. ఎల్ ఎస్ఎల్బిసి సొరంగ పనుల పూర్తికి నాలుగు వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్ల మంజూరు. రాష్ట్ర కేబినెట్ కీలక నిర్ణయాలు తీసుకున్నట్టుగా చూసుకోవచ్చు. హైడ్రాకు చట్టబద్ధతతో సర్వాధికారాలు కల్పించాలని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. బాహ్య వలయ రహదారి ఓఆర్ఆర్ లోపల ఉన్న చెరువులు, కుంటలు, నాలాలతో పాటు వాటి ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల పరిరక్షణ అధికారాలన్నీ హైడ్రాకే అప్పగించింది. అన్ని ప్రభుత్వ శాఖల నుంచి డిప్యుటేషన్పై నూట అరవై తొమ్మిది మంది అధికారులను, తొమ్మిది వందల నలభై మంది పొరుగు సేవల సిబ్బందిని హైడ్రాలో నియమించడానికి ఆమోదం తెలిపింది. ఇతర శాఖల మాదిరిగా దీనికి అధికారాల్లో పూర్తి స్వేచ్ఛను కల్పించింది. గతంలో మున్సిపాలిటీలు వివిధ శాఖలకు సంబంధించిన అన్ని అంశాలను హైడ్రాకు అప్పగించింది. ఓఆర్ఆర్ లోపల ఉన్న ఇరవై ఏడు అర్బన్ స్థానిక సంస్థలతో పాటు ఇటీవల గ్రేటర్ హైదరాబాద్లో చేరిన యాభై ఒకటి పంచాయతీలు, ఏదైతే మున్సిపల్ శాఖకు అన్ని మున్సిపాలిటీల వివిధ శాఖలకు ఉన్న హై అధికారాలన్నీ హైడ్రాకు అప్పగించినట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ హైడ్రా పరిధిలో ఔటర్ రింగ్ రోడ్ లోపల పరిధిలో ఉన్న హైదరాబాద్ మొత్తం హైదరాబాద్ కిందకే వస్తున్నట్టుగా చూసుకోవచ్చు. దాన్ని మొత్తం మున్సిపాలిటీలకు ఉన్న అవకాశ అధికారాలన్నీ అవకాశాలు కూడా హైడ్రాకు అప్పగించినట్టుగా చూసుకోవచ్చు. ఇక చర్యలన్నీ ఇప్పటి నుంచి హైడ్రా చూసుకుంటున్నట్టుగా మనం సందర్భంగా తెలుసుకోవచ్చు. ఇరవై ఏడు అర్బన్ స్థానిక సంస్థలతో పాటు ఇటీవల గ్రేటర్ హైదరాబాద్లో కలిసిన యాభై ఒకటి పంచాయతీల మీద కూడా ఇక్కడ హైడ్రాకు అధికారం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఏదైతే అక్రమ నిర్మాణాలు చేపట్టి ఉన్నాయో ఇప్పటివరకు అవన్నీ చర్య వాటిపై చర్యలు తీసుకునే అధికారం హైడ్రాకు ఉన్నదన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ సందర్భంగా ఘోర అపచారం, పవి పరమ పవిత్రమైన శ్రీవారి లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి. నివేదనలను నివేదనలకు కిలో నెయ్యి ఒక వెయ్యి ఆరు వందల అరవై ఏడుకు కొంటు కొంటున్నామన్న సుబ్బారెడ్డి లడ్డు ప్రసాదానికి మాత్రం కిలో నెయ్యి ఖరీదు మూడు వందల ఇరవై మాత్రమే. తూతూ మంత్రంగా తిరుమల ల్యాబ్లో నాణ్యత పరీక్షలు, లడ్డు ధరలు రెట్టింపు చేసిన నాణ్యత మాత్రం నాసిరకమే. వైకాపా ప్రభుత్వంలో సాగిన అరాచకాలపై విస్తుపోయిన భక్తులు విస్తుపోతున్న భక్తులు. ఈ విధంగా ఘోర అపచారం జరిగిందన్నట్టుగా లడ్డు తిరుమల లడ్డూలో ఒక నాణ్యత లోపం సంబంధించి కలుపుతున్నారు అన్నట్టుగా సో ఇక్కడ ఆరోపిస్తున్నారు.
వైఎస్ఆర్సీపీలో జరిగిన అక్రమాలకు ఇదొక నిరూపం అన్నట్టుగా భక్తులు విస్తుపోతున్నారు అరాచక వైకాపా ప్రభుత్వంలో జరిగిన అరాచకాలకు అన్నట్టుగా చూసుకోవచ్చు, ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడిగా భక్తుల నీరాజనాలనందు అందుకునే శ్రీనివాసుడు కొలువైన తిరుమల దేశ విదేశాల్లోని కోట్ల మంది హిందువులకు పరమ పవిత్రమైన ఆధ్యాత్మిక క్షేత్రం. శ్రీవారి లడ్డు ప్రసాదం వారికి అమృతంతో సమానం. స్వామివారిని దర్శించుకున్నాక లడ్డు ప్రసాదాన్ని అత్యంత భక్తితో కళ్ళకు అద్దుకొని స్వీకరించినప్పుడే కలిగే తన్మయత్వ భావన మాటలకు అందనిది. ఒకప్పుడు తిరుమల లడ్డు గుమగుమలాడే నేతి సౌరభాన్ని వెదజ వెదజల్లుతూ అత్యంత రుచికరంగా ఉండేది. ఐదేళ్ల వైకాపా పాలనలో తిరుమల లడ్డుపై అనేక ఫిర్యాదులు వెల్లువెత్తాయి. పందికొవ్వు ఉందనేది సుస్పష్టం, వెజిటబుల్ ఆయిల్స్ కలిపారనేది నిజమే. ఎన్డీడీబీ కాఫ్ నివేదికపై నిపుణుల విశ్లేషణ. ఇక్కడ నిపుణుల విశ్లేషణలో వెల్లడైందంట ఇది నిజమే, పందికొవ్వు కలిపిరు, వెజిటేబుల్ ఆయిల్స్ కలిపారనేది నిజమే అన్నట్టుగా ఎన్డీడీబీ ఎన్డీడీబీ కాఫ్ నివేదికపై విశ్లే నిపుణుల విశ్లేషణ అన్నట్టుగా వెల్లడైనట్టుగా చూసుకోవచ్చు ఈ సందర్భంగా. వైద్య విద్య ప్రవేశాల స్థానికత అంశంలో హైకోర్టు తీర్పుపై సుప్రీంకోర్టు స్టే. జీవో ముప్పై మూడుని సవాల్ చేస్తూ హైకోర్టును ఆశ్రయించిన నూట ముప్పై ఐదు మంది కౌన్సిలింగ్లో పాల్గొనేందుకు అనుమతి. వైద్య విద్యలో ప్రవేశాలకు సంబంధించి స్థానికత అంశంపై తెలంగాణ ప్రభుత్వం ఈ ఏడాది జూలై పంతొమ్మిదిన జారీ చేసిన జీవో నెంబర్ ముప్పై మూడుపై ఆంక్షలు విధిస్తూ హైకోర్టు ఈ నెల ఐదున ఇచ్చిన తీర్పుపై సుప్రీంకోర్టు తదుపరి విచారణ వరకు తాత్కాలిక స్టే విధించింది. అయితే ఆ జీవోను సవాల్ చేస్తూ హైకోర్టును ఆశ్రయించిన విద్యార్థులకు మాత్రం మెడికల్ కౌన్సిలింగ్లో పాల్గొనడానికి ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం శుక్రవారం అనుమతించింది. వైద్య విద్య ప్రవేశాల స్థానికత అంశంలో హైకోర్టు తీర్పుపై సుప్రీంకోర్టు స్టే. జీవో ముప్పై మూడును సవాల్ చేస్తూ హైకోర్టును ఆశ్రయించిన నూట ముప్పై ఐదు మంది కౌన్సిలింగ్లో పాల్గొనేందుకు అనుమతి. ఈ విధంగా నూట ముప్పై ఐదు మందికి కౌన్సిలింగ్లో ఇంతకుముందుకు అనుమతి లేకుండా ఇది వాళ్ళు సుప్రీంకోర్టును ఆశ్రయించిన సందర్భంగా నూట ముప్పై ఐదు మందికి వైద్య విద్య ప్రవేశాల్లో వాళ్లకు స్థానికత అధికార ఆధారంగా నూట ముప్పై ఐదు మందికి కౌన్సిలింగ్లో అవకాశం ఉన్నట్టుగా ఇచ్చినట్టుగా చూసుకోవచ్చు. జూలై పంతొమ్మిదిన జారీ చేసిన జీవో నెంబర్ ముప్పై మూడుపై ఆంక్షలు విధిస్తూ హైకోర్టు ఈ నెల ఐదున ఇచ్చిన తీర్పుపై సుప్రీంకోర్టు తదుపరి విచారణ వరకు తాత్కాలిక స్టే విధించింది. అయితే ఆ జీవోను సవాల్ చేస్తూ హైకోర్టు ఆశ్రయించిన హైకోర్టును ఆశ్రయించిన విద్యార్థులకు మాత్రం మెడికల్ కౌన్సిలింగ్లో పాల్గొనడానికి ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలో త్రిసభ్య ధర్మాసనం శుక్రవారం అనుమతించింది. వాళ్ళు కౌన్సిలింగ్లో పాల్గొనవచ్చినట్టుగా చూసుకోవచ్చు. లైఫ్ కవర్ లేదా రుణభారం అనిపిస్తుంది, ఇక సంతోషకరమైన బాధ్యతగా నా జీవితం నాకు నచ్చినట్లుగా ఎల్ఐసి వారి యువ టర్మ్స్, ఎల్ఐసి వారి యువ క్రెడిట్ లైఫ్. ఇది ఎల్ఐసి అడ్వర్టైజ్మెంట్ జరిగింది వివిధ వాళ్ళ పాలసీలకు సంబంధించి. పండుగ షాపింగ్తో మధురానుభూతిని పొందండి. Dasara Deepavali sale up to fifty percent off. Kanchi zari జరీ కంచి పొడియా, Kanchi jacquard, Kanchi half half white, Kanchi జింగ్లా, Kanchi thread jacquard, Kanchi checks, Kanchi బుట్ట కంచి గిఫ్ట్ సారీస్. ఇది Kanchipuram Kamakshi silks shopping mall, చీరలకు సంబంధించిన యాడ్ ఇవ్వడం జరిగింది. Shopping mall Kanchipuram Kamakshi silks అంట. Dasara Deepavali sale up to fifty percent discount అన్నట్టుగా ఈ చీర అడ్వర్టైజ్మెంట్. పండుగ సంబరాలు, దసరా దీపావళి కలెక్షన్స్ విఆర్కే సిల్క్స్ వారు కూడా ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.